కొంతమందికి రద్దు చేశాడు, కొంతమందికి రద్దు కాలేదు. ఇప్పుడు నిన్ననే మీటింగ్ జరిగింది ఇక్కడ మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో. ఆ మీటింగ్లో చెప్పాడు, అందరికీ సంక్రాంతి నాటికి సాల్వ్ చేస్తానని. ఏం చేస్తారో చూద్దామా? ఇప్పటికే చూస్తున్నాం, 11 నెలల నుండి మొదలుకొని చూస్తూనే ఉన్నాం. రైతు బంధు కోసం చూస్తున్నాం, రుణమాఫీ కోసం చూస్తున్నాం. ఇక్కడ కేసీఆర్ని చూసాం, రేవంత్ రెడ్డిని చూస్తున్నాం. మరి దేశంలో ఉన్నటువంటి మోడీ సంగతి ఏంటి అనే దానికి వస్తే, ఆయన రైతులకు సంబంధించినటువంటి విషయంలో బీజేపీ పార్టీ ఒకనాడు వాజ్పేయి ప్రభుత్వం ఉన్ననాడు, వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్ననాడు మన శాస్త్రవేత్త ఒక సూచన చేశాడు. రైతుల పంటలకి గిట్టుబాటు ధరకు సంబంధించిన విషయమే కాకుండా వాళ్ళు ఎంత పెట్టుబడి పెడుతున్నారు, వ్యవసాయం చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, దానంతా లెక్కలేసుకొని రైతుకి సరిపోను ఇచ్చారంటే బాగున్నాయి, ఈ ప్రతిపాదనని మేము బలపరుస్తున్నాం, వాటిని మేము అమలు చేస్తామని ఆనాడు బీజేపీ పార్టీ అన్నది. కానీ ఇప్పుడున్నటువంటి బీజేపీ నాయకుడు ఏమంటున్నాడు? ఈ బీజేపీ నాయకుని సంగతి ఏంటి? ఈ బీజేపీ నాయకుడు చేస్తున్నటువంటి తతంగం ఏంటి అనే దానికి వస్తే, మొన్న 2021 నుండి 2022 దాకా జరిగిన ఢిల్లీనే ముట్టడించిన రైతు పోరాటం, దాన్ని నీరుగార్చడం కోసం మోసపూరితపు వాగ్దానాలు చేసి, మోసం చేసి, ఉద్యమాన్ని వాయిదేసే ప్రయత్నం చేసి, ఆ తర్వాత జరిగింది ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో సగం బలం తగ్గినా మొత్తానికి అధికారంలోకి వచ్చి, నేను మూడోసారి అధికారంలోకి వచ్చా, మూడోసారి ప్రధానమంత్రిని అయ్యా, ఇక నాకు ఎదురే లేదు, ఆ చట్టాలన్నింటినీ అమలు చేస్తా, ఎవరు ఏం చేస్తాడో చూస్తా అనే పద్ధతిలో వ్యవహరిస్తున్నాడు మోడీ. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పాలకుల్ని కానీ, దేశంలో ఉన్నటువంటి దేశ పాలకుల్ని కానీ మనం ఇప్పుడు గమనిస్తున్నాం, వాళ్ళ పరిపాలనలో బతుకుతున్నాం. ఒక పూట ఉంటే ఒక పూట లేని పద్ధతుల్లో చదువుకుందామంటే సార్ చదువుకు కావాల్సిన సౌకర్యాలు లేక, చదువుకొని ఉంటే ఉద్యోగాలు లేక, ఈ విధమైనటువంటి అనర్థాలకి గురవుతున్నటువంటి పరిస్థితి ఈనాడు మనం చూస్తున్నాం. అందుకనే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ పెత్తందారి స్వభావం మారాలి, ఇక్కడ దోపిడీ స్వభావం మారాలి. దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళని మనం చూస్తున్నాం. మనం అనుకుంటున్నాం కదా, రోజు పని చేస్తున్నాం, మనకి ఎంతో కూలి వస్తుంది, ఆ కూలి మన కర్మ మన కడుపు నిండటం లేదని అనుకుంటాం. కానీ మనం సృష్టించే సంపద వాళ్ళకేమో కోట్లకు పడగలెత్తున్నారు. ఈడ మనం మాత్రం సగం ఆకలితోటే సహజీవనం గడుపుతున్నాం. అందుకనే ఇక్కడ సంపద సృష్టించేది మనం, ఇక్కడ సంపదను సృష్టిస్తున్నటువంటి మనం ఆ సంపదని సగం భాగం ఎందుకు పంచుకోకూడదు? ఆ సగం ఎందుకు మనకి ఇవ్వకూడదు? వాళ్ళు కదలకుండా కూకొని కాగితాలు చూసుకొని లెక్కలు రాసుకునే వాళ్ళకేమో కోట్ల ఆస్తులు మిగులుతాయి. మనం మాత్రం పొద్దున్న దాకా తెల్లారులు కష్టపడితే కానీ కడుపు నిండని తిండి దొరకని పరిస్థితులు మనం భరిస్తున్నాం. అందుకనే ప్రజలారా, ఇవాళ మనం సాగించేటువంటి పోరాటం మన పేదరికం పోవాలి, మన పిల్లలకి సరైనటువంటి చదువులు చెప్పే మార్గం దొరకాలి, చదువుకున్నటువంటి వాళ్ళకి పని దొరకాలి, వాళ్ళకి పని కల్పించాలి, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి. లేదు, బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు, పాలకులు డబ్బా కొట్టుకోవటం కాకుండా ఇక్కడ ఈ సంపదని సృష్టిస్తున్నటువంటి ప్రజలు కడుపు నిండా తినేటువంటి ఆలోచన చూడాలి. అందుకనే అది ఎట్ట జరుగుద్ది అని అంటే వాళ్ళకి మనం ఈ పద్ధతుల్లో చెప్తే వినపడుద్దా, ఈ పద్ధతుల్లో అడిగితే ఇస్తారా? అందుకనే ఇవ్వరు కాబట్టే రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. ఈ పద్ధతి మారాలని చెప్పి డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధమైనటువంటి పద్ధతుల్లో పోరాటాలు నిర్వహించడానికి మీరందరూ కలిసికట్టుగా ఉంటే, మీరందరూ మా ఎన్నంటి ఉంటే మీకండగా CPIML mass line ఉంటుంది. ఆ విధమైనటువంటి పద్ధతిలో ఈ వ్యవస్థలో, ఈ దేశంలో ఉన్నటువంటి రుగ్మతలన్నింటినీ రూపుమాపి, ఈ దేశంలో ఉన్నటువంటి పెత్తందారి పోకడలన్నింటినీ రూపుమాపి సమానమైనటువంటి సమాజం కోసం మనం దారులు వేసుకుంటాం, ఆ దారిలో ప్రయాణం చేసుకుంటాం. అట్ట మీరందరూ కూడా ఐక్యంగా ఆలోచనలతోటి ఆ దేశ పరిస్థితుల మార్పు కోసం మీరందరూ కూడా CPIML mass line వెనకాల ప్రయాణం చేయాలని, మాస్ లైన్ చేసేటువంటి పోరాటంలో భాగస్వాములు కావాలని, ఆ విధంగా మీరు పార్టీ, మీరు లేకుండా పార్టీ లేదు, పార్టీ లేకుండా మీరు లేరు. అందుకనే ఈ పార్టీ నాయకత్వంలో వ్యవస్థ మార్పు కోసం పోరాడదాం, కృషి చేద్దాం, వ్యవస్థలో మార్పులు తీసుకొద్దాం అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.